హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక ఖచ్చితంగా ప్రతి మహిళలు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ఇలా చేస్తేనే మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి మహిళలకు ఖచ్చితంగా పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేయండి. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే స్కిప్ చేసేస్తున్నారు. ఖచ్చితంగా చివరి దాకా చూస్తేనే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు అర్థమవుతుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఈ యొక్క చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తూ కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే మహిళల ఖాతాలలో నేరుగా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటి వరకు అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ తేదీ అనేది కూడా ప్రకటించలేదు. తేదీ ప్రకటించిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.
Daddy sound పెట్టుకున్నారా? సౌండ్ పెట్టుకున్నారా?